నిన్నటి రోజున మంత్రాలయం టౌన్ రెవేరా ఫంక్షన్ హాల్ నందు పార్టీ పరిశీలకులు వెంకటేశ్వర్లు అధ్యక్షతన టీడీపీ ఇన్ఛార్జ్ ఎన్ రాఘవేంద్రారెడ్డి ఆధ్వర్యంలో సంస్థాగత కమిటీ నియామక ప్రక్రియ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమం పార్టీ పరిశీలకులు మాట్లాడుతూ పదవుల కమిటీలను త్వరలో పూర్తి చేయవలసిందిగా టీడీపీ రాష్ట్ర కార్యాలయం ఆదేశాల మేరకు నియోజకవర్గ స్థాయి సమావేశాన్ని నిర్వహించి పార్టీ కోసం పనిచేస్తున్న ప్రతి ఒక్కరికి పదవులు దక్కుతాయని, మిమి గ్రామ వార్డుల నందు స్థానికంగా పార్టీ కోసం పనిచేస్తున్న వారిని గుర్తించి పేర్లను పంపాలని, త్వరలోని మండల గ్రామ కమిటీలను పూర్తి చేస్తామని తెలియజేయడం జరిగింది. అనంతరం ఇన్ఛార్జ్ మాట్లాడుతూ స్థానిక సంస్థ ఎన్నికలు ఎప్పుడొచ్చినా గ్రామాలలో కూటమి జెండా ఎగురవేసి సంక్షేమం మరియు అభివృద్ధి కోసం పాటుపడాలని ఇన్ఛార్జ్ తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ఎలక్షన్ అబ్జర్వర్లు రామాంజనేయులు, రామలింగారెడ్డి, మంత్రాలయం మండల అబ్జర్వర్లు మనోహర్ చౌదరి, పెద్ద కడబూరు మండల అబ్జర్వర్ పర్లా శ్రీనివాసరావు మరియు నాలుగు మండలాల నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
ఆ సార్, ఒక నిమిషం అన్న అన్న కొద్దిగా కొద్దిగా సెల్ది సెల్ది సెల్ది.